ప్రశాంత జీవన వాతావరణంలో బతుకుతున్న ఈ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ భక్తులు, స్వామీజీలు ఈ శ్రీకూర్మ గ్రామంలో ప్రశాంతంగా ఏర్పాటు చేసుకున్నటువంటి ఇలాంటి ప్రార్థనా మందిరాన్ని ఎవ్వరో ఇలా దహనం చేయడం అనేది ఇది చాలా జుగుప్సాకరమైన విషయం. ఎందుకంటే ఎవరికి ఏ హాని చేయకుండా వాళ్ళ జీవితాన్ని వాళ్ళు గడుపుతూ ఎంతో ఉన్నత చదువులు చదువుకుంటూ అవన్నీ విడిచిపెట్టి ఏది సరైన జీవన మార్గమో కనుక్కున్న ముక్తి మార్గంలో ప్రయాణించాలని తిరుగుతున్న ఈ స్వామీజీలు ఇక్కడ కట్టుకున్న ఈ మందిరాన్ని కాల్చివేయడం, బూడి చేయడం అనేది నిజంగా అత్యంత హేయమైన చర్య ఇది. ఈ విషయం మీద చాలా సీరియస్ గా తీసుకోవాలి. ఎందుకంటే ఇలాంటివి జరగకుండా, పునరావృతం కాకుండా ఉండాలంటే ఇది చేసిన వాళ్ళ కఠిన శిక్షలు పడితే తప్ప దీన్ని లేకపోతే ఆపలేం మనం. కాబట్టి ప్రభుత్వానికి గాని, పోలీస్ శాఖ వారికి గాని, ఇక్కడుండే హిందూ సోదరులందరి తరఫున, విశ్వ హిందూ పరిషత్ తరఫున, బజరంగ్ దళ తరఫున, హరే రామ హరే కృష్ణ ఈ సంస్థల తరఫున, అందరి తరఫున మేము కోరుకునేది ఒకటే, ప్రభుత్వం నిష్పక్షపాతమైన ఎంక్వైరీ చేసి ఈ దుండగులను పట్టుకొని వీళ్ళని శిక్షించినట్టు ఆ శిక్షని ప్రజలకు తెలియజేయాలి. ఇలాంటివి జరిగితే తప్ప మిగతా వాళ్ళు దీన్ని కంట్రోల్ చేయమంటే లేకపోతే కష్టమవుతుంది.